దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు, వారి తలల మీద నిత్య ఆనందముండును, వారు ఆనంద ఆనంద సంతోషము గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరి పోవును. ఎంత అద్భుతమైన వాగ్దానమో మనం చూస్తే అర్థమవుతా ఉంది. మరి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ మాట వ్రాయించి ఉన్నారు. అంటే యెహోవా విమోచించిన వారు అంటే దేవుడు విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు అంటున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు విమోచించిన వారు ఎలా వస్తారంటే పాటలు పాడుచు ఆయన సన్నిధానములోనికి తిరిగి వచ్చెదరు అని మాట రాస్తున్నాడు. నిజమే, మరి దేవుడు విడిపించిన వారికి ఏముంటుందంటే సంతోషం ఉంటుంది వారి జీవితంలో, ఆనందం ఉంటుంది వారి జీవితంలో. ఒక పక్షిని బంధించినప్పుడు చూస్తే అది దాంట్లోనే తిరుగుతూ ఉంది. ఎప్పుడైతే ఆ పక్షిని ఎగరవేస్తామో ఎంత సంతోషంగా అది ఎగురుతుందో మనం చూస్తే అర్థమవుతూ ఉంది. అలాగే దుష్టుడు నిన్ను అనేకమైన బంధకాల్లో బంధించి గాయపరుస్తూ, హింసిస్తూ, బాధపరుస్తూ, నిందిస్తూ, వ్యాధుల పాలు, పేదరికం పాలు, కష్టాల పాలు, దుఃఖపాలు చేస్తున్నప్పుడు నువ్వు ఏ రీతి ఉంటావో ఒక్కసారి ఆలోచించమని ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు తీసుకొస్తున్నాను. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి అదే యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు ఆయన నిన్ను విడిపించినప్పుడు పాపము నుండి, రోగము నుండి, పేదరికము నుండి, సమస్యలు, బాధల నుంచి విడిపించినప్పుడు ఎలా గంతులు వేస్తావు, ఎంత ఆనందిస్తావు? ఒక్కసారి ఆలోచించండి. మొదటిది. రెండోది, వారి తలల మీద నిత్య నిత్యానందముండును అంటున్నాడు. అంటే తల మీద నిత్యము ఆనందం ఉంటుందని రెండోది వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి చూడండి, మన తలలో ఏదన్నా భయము, టెన్షన్ టెన్షన్ ఉంటున్నప్పుడు ఏమవుతుందంటే ఆనందం ఉండదు. ఏదో పైకి ఉంటాం కానీ లోపల ఏదో కలవరము, ఏదో బాధ ఉంటుంది. కానీ దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే నిత్యము ఆనందం ఉండును అంటున్నాడు. మరి నీవు ఈ వాగ్దానం ఎత్తి పట్టుకొని ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేయవలసిన అవసరత నీకు ఎంతో ఉంది. ఎందుకంటే నిన్ను విడిపించే దేవుడు, తర్వాత నీకు నిత్యము ఆనందము ఆ ఇచ్చే దేవుడు రెండోది. మూడోది ఏం చెప్తున్నంటే వారు ఆనంద సంతోషము గలవారై వచ్చుదురు. ఎట్లా వస్తావు ఆయన సన్నిధికి అంటే ఆనందము సంతోషము గలవారై ఆయన సన్నిధానంలోకి వచ్చారని ఈ మాట రాస్తా ఉన్నాడు. కొందరు చూడండి, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఈ యొక్క ఆనందము ఉండదు, సంతోషం ఉండదు. ముఖమంతా ఇలా వికారంగా చేసుకొని కోపముతో, దిగులుతో, చింతతో కూర్చుంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? వారు నిత్య వారు ఆనంద సంతోషము గలవారై వచ్చెదరు. ఇలా నీవు ఆనందముతో సంతోషముతో ఆయన సన్నిధికి వస్తే మూడోది నీ జీవితంలో జరుగుతున్న కార్యాన్ని నేర్చుకుందాం. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం దీన్ని ఇలా అప్లై చేసుకోవచ్చు. దుఃఖము నిట్టూర్పు నీ జీవితంలో ఎన్నడూ రానే రాదు, ఎన్నడూ ఉండనే ఉండదు, ఎగిరిపోవును అంటున్నాడు. అంత అద్భుతమైన దేవుడు నీవు నేను కలిగి ఉన్నాం. మరి యేసు క్రీస్తు ప్రభు మీద నీవు ఆలోచన కలిగి యేసు క్రీస్తు వైపు చూస్తున్నప్పుడు, ఆయన మీద నీవు ఆధారపడుతున్నప్పుడు నీ జీవితంలో ఆయన చేసే కార్యాలు చూడండి. మొట్టమొదటిది నీకు విడుదలిస్తున్నాడు, రెండవది నిత్యము ఆనందం ఇస్తున్నాడు, మూడోది ఆనంద సంతోషము గలవారై వస్తావు, నాలుగోది నీ దుఃఖము నిట్టూర్పును తొలగిపోవునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అందుకే ఈ వాగ్దానం ఎత్తుపట్టు ఎత్తి పట్టుకొని యేసు క్రీస్తు నామంలో కూర్చొని నీవు ప్రార్థన చేయాలి. యేసయ్యా, నాకు విడుదలిచ్చినందుకు వందనాలు, నాకు నిత్యము ఆనందాన్ని కలిగించినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, నా దుఃఖాన్ని నిట్టూర్పును మీరు తొలగించారయ్యా, అందును బట్టి మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నానని దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైతే అడుగుతావో నీ జీవితంలో దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది. అలాగే ఆయన ఏం చేస్తాడంటే నీవు ఎన్నడూ చూడని అద్భుతాలు, ఎన్నడూ చూడని ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో ఆయన చేయగలుగుతాడు. ఆయనకు సమస్తము సాధ్యము.
యేసుక్రీస్తు ప్రభు వారికి సమస్తము సాధ్యము. ఎందుకంటే ఆయనకు మించిన శక్తి ఈ లోకములో ఎక్కడ కూడా లేదు, ఉండదు, ఉండబోదు. ఆయన సైన్యములకు అధిపతైన యెహోవా అని ఆయనకు పేరు. ఒక్కసారి గుర్తుంచుకోండి. దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడండి, ప్రార్థన జీవితం కలిగి ఉండండి. ఎక్కువగా వాక్యం చదువుతూ, ప్రార్థిస్తూ, ప్రభువారి మీద ఆధారపడుతూ ఆయన సలహాలు తీసుకొని బయటకు వెళ్ళండి. ఎటు పడితే తిరగకూడదు, ఆయన ఆలోచన లేకుండా ఎటు పడితే తిరగకూడదు. ఎందుకంటే దుష్టుడు పట్టుకుంటా ఉంటాడు. నీవు బలహీనుడు అని ఎప్పుడు మర్చిపోవద్దు. నీకంటే బలవంతుడు దుష్టుడు. వాడిని ఎదిరించాలన్నా ఆయన కృప, ఆయన కాపుదల నీకు కావాలి. అప్పుడు నీవు ఎప్పుడైతే ఆయన కృపను పొందుకుంటావో, ఆయన దయను పొందుకుంటావో, ఆయనలో ఉన్న శక్తిని కూడా పొందుకుంటావు. దుష్టుడు బలహీనుడవుతాడు, నీవు బలవంతుడవుతావు. మరి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుడు ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తున్నాను, మిమ్మల్ని హెచ్చిస్తున్నాను, మిమ్మల్ని మహిమపరుస్తున్నాను. తండ్రి, నీకు వందనాలు. అయ్యా తండ్రి, విడుదలిచ్చిన దేవుడవు నీకు వందనాలు. నిత్యము ఆనందాన్ని కలిగించిన దేవుడవు నీకు స్తోత్రాలు. ఆనంద సంతోషము గలవారై వస్తానని వాగ్దానం చేశావు. అలాగనే దుఃఖమును నిట్టూర్పును తొలగిస్తానన్నావు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. మా జీవితం నెరవేర్చి మీరు మహిమ పొందమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.